బోధన్ లో తిరంగా ర్యాలీను జయప్రదం చేయాలి. మన సైతం దేశం కోసం భారతీయులుగా మనందరి బాధ్యతను, ఐకమత్యాన్ని చాటుదాం. ఆదివారం సాయంత్రం 4 గంటల నుండి Citizen for National Security Bodhan వారి ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో పెద్ద హనుమాన్ మందిరం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు నిర్వహించుట నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని వర్గాల ప్రజలు, కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఓ భారతీయుడిగా పెద్ద ఎత్తున పాల్గొని భారత సైనికుల యొక్క మనోధైర్యాన్ని పెంచి మీ మీ దేశభక్తిని చూపించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో బీజేపీ బోధన్ పట్టణ అధ్యక్షులు పసుపులేటి గోపీకిషన్, బోధన్ మండల బీజేపీ అధ్యక్షులు సిర్ఫా సుదర్శన్, పట్టణ ప్రధాన కార్యదర్శి రాజుల దేవి పవన్ కుమార్, మండల ప్రధాన కార్యదర్శి లక్ష్మారెడ్డి, ఉపాధ్యక్షులు యోగిరాజ్, వైద్య జోరీగల రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే పహల్గామాలో జరిగిన ఉగ్రదాడి ఒక మతం ఆధారంగా ఓన్లీ హిందూ పురుషులనే టార్గెట్ చేసి చంపడం జరిగింది. అది చాలా దురదృష్టకరం, దారుణం. ఇంతకంటే ప్రపంచంలో ఏమైనా చర్య ఏది ఉండదు. కావున దీనిని భారత ప్రభుత్వం తీవ్రంగా ఖండించి దీన్ని ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఉగ్రమూకల మీద దాడులు జరిపి వాళ్ళని మట్టుబెట్టిన ఘనత భారతదేశ ప్రభుత్వానిది, నరేంద్ర మోడీ గారిది. దీనికి సందర్భంగా ఈ పోరాటంలో మురళీ నాయక్ గారు అమరులు కావడం జరిగింది. అలాగే ఈ యొక్క ఉగ్రవాద సమూలంగా నాశనం చేయడంలో మనకు మే 7న ఆపరేషన్ సింధూర్ ప్రారంభం చేసి పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి మన భారత సైన్యం చూపించిన వీరోచితమైన పోరాటానికి నిదర్శనంగా ఈ పాకిస్తాన్ ఏదైతే భారత దాటికి తట్టుకోలేక కాలబేరానికి వచ్చి మనల్ని మన ముందు మోకరిల్లి క్షమాపణ కోరడం జరిగింది. ఇక ముందు ఏ దేశమైనా ప్రపంచంలో భారతదేశం వైపు చెడు దృష్టితో చూడాలన్నా, భారతదేశం వైపు ఎలాంటి ఒక దాడులు చేయాలన్నా ఈరోజు భారత ప్రభుత్వం, భారత ఆర్మీ, త్రివిధ దళాలు ఈరోజు సరైన సమాధానం చెప్పడం జరిగింది. కావున వారికి చేసిన ఈ యొక్క పోరాట ఫలితంగా వారి యొక్క గొప్పతనం, వారి యొక్క వీరోచిత పోరాటానికి నిదర్శనంగా జూన్ 1వ తారీఖు ఆదివారం రోజున బోధన్ పట్టణంలో పెద్ద హనుమాన్ మందిర్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు తిరంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మన భారత సైన్యానికి, మన భారత త్రివిధ దళాలకి మనం వాళ్ళకిచ్చే గౌరవప్రదమైన ఒక వందనంగా అందరం భావించి ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కరూ భారతీయులుగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అందరూ విజయవంతం చేయాలని, భారత సైన్యానికి మనం ఇచ్చే గౌరవం ఇదేనని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, ఇదే ఆహ్వానంగా భావిస్తూ అందరూ 1వ తారీఖు 6వ నెల 2025 ఆదివారం రోజు సాయంత్రం 4 గంటలకి పెద్ద హనుమాన్ మందిర్కి చేరుకొని ఈ ర్యాలీలో భాగస్వామి కావాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ!
మనం సైతం మనం సైతం జై జవాన్!
దేశం కోసం! దేశం కోసం! జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్! మనం సైతం, మనం సైతం, మనం సైతం.
మురళీ నాయక్ అమర్ రహే! మురళీ నాయక్ అమర్ రహే! మురళీ నాయక్ అమర్ రహే! మురళీ నాయక్ అమర్ రహే! అమర్ హే మురళీ నాయక్ అమర్ హే!
అమర్ హై, అమర్ హై!
మురళీ నాయక్ అమర్ హై! మురళీ నాయక్ అమర్ హై! మేము సైతం మేము సైతం భారత్ మాతా కీ జై!
దేశం కోసం! దేశం కోసం!
మురళీ నాయక్ అమర్ హై! మురళీ నాయక్ అమర్ హై! మేము సైతం దేశం కోసం! మేము.